ఇక్కడ కోలాటం నేర్చుకున్నటువంటి మా అమ్మలందరికీ, అలాగనే చిన్నారులకు, అన్నింటికీ మించి ఈ కోలాటం నేర్చుకోవటానికి అనుమతించినటువంటి వీరి అందరి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అమ్మలకు, పెద్దలకు అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కరుణా కటాక్ష కృపావీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా లభించాలని, ప్రాప్తించాలని ప్రార్థిస్తూ, పదే పదే మేము చెప్పుకుంటాం, ఓ అమ్మ తలుచుకుంటే ఓ రామచంద్రుణ్ణి సిద్ధం చేసింది, ఓ అమ్మ అనుకొని ఓ కృష్ణ పరమాత్మని తీర్చిదిద్దింది. ఈ కలియుగంలో ఓ అమ్మ ఓ శివాజీని తయారు చేసింది, ఓ అమ్మ ఓ స్వామి వివేకానందుణ్ణి తయారు చేసింది. కానీ ఇక్కడ ఓ అమ్మ ఓ నలభై మంది స్త్రీమూర్తులను సిద్ధం చేసింది మన సునీతమ్మ. ఏ రోజు బయటికి వచ్చినటువంటి వ్యక్తి కాదు, చాలా కాలం బయటకు రావటానికి సిద్ధపడలేదు. ఒక వ్యక్తి తలుచుకుంటే ఎంతటి మహత్కార్యం జరుగుతుందో ఈరోజు మైదుకూరులో ఏర్పడుతున్నటువంటి నేర్చుకున్నటువంటి కోలాట బృందాలు ఒక సాక్ష్యం. ఈ సాక్ష్యాన్ని మన ముందు నిలబెట్టినటువంటి వ్యక్తి మన బ్రహ్మయ్య ఒక్కడే. చిన్నతనంలో అచలానంద ఆశ్రమం గోవిందమాంబ ప్రసాదశాల ముందు ఉన్నటువంటి వీధి దీపం కింద అశోక్ అనేటువంటి ఓ పిల్లవాడు, ఆశ్రమ శిష్యుడు, ఈ పిల్లలందరినీ కూడా ఒక చోట చేర్చి కోలాటం నేర్పిస్తూ ఉంటే అలా వచ్చి దూరంగా కూర్చుని బిడియము, సిగ్గు, మొహమాటంతో వీళ్ళతో కలవలేకపోయినటువంటి ఓ పిల్లవాడు ఆ రోజు వాళ్ళతో కలిసిన తర్వాత, కలిపిన తర్వాత ఈరోజు కొన్ని వందల కోలాట బృందాలని తయారు చేశాడు అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కలపగలిగితే, కలుపుకొని నడవగలిగితే, కలిసి నడవగలిగితే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో సమాజంలో.
ఈ మైదుకూరులో ఓ ముప్పై ఆరు మంది అనుకుంటాను మాతృమూర్తులు అమ్మలు గణపతి ఆలయ కేంద్రంగా కోలాటం నేర్చుకున్నారు. ఈరోజు ఈ ముప్పై ఆరు మంది కూడా గురువులుగా మారి మూడు వందల మందికి పైగా కోలాటం నేర్పించారు, నేర్పిస్తూ ఉన్నారు, నేర్పించబోతూ ఉన్నారు. ఆ రోజు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం ఆరంభమైనటువంటి కార్యక్రమం ఈరోజు ఒక భక్తి ఉద్యమంలాగా మైదుకూరు నియోజకవర్గంలో కొన్ని వందల కోలాట బృందాలు తయారయ్యాయి. మనిషి ఏది వింటే అది అవుతాడు, ఏది తింటే అది అవుతాడు, ఏది అంటే అది అవుతాడు, ఏది చూస్తే అది అవుతాడు అని పెద్దలు చెప్తారు. మీరు ఇక్కడ కోలాటం చేస్తూ ఉంటే ఇక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పిల్లలంతా కూడా వాళ్ళు ఒక లయబద్ధంగా నృత్యం చేస్తున్నారు, కదులుతూ ఉన్నారు. మిమ్మల్ని చూసి వారు మిమ్మల్ని అనుకరిస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ ఈ కోలాటం కాకుండా ఏదో సినిమా పాటలు పెట్టి నృత్యం చేస్తున్నా కూడా దాన్ని కూడా వారు అనుసరిస్తారు, అనుకరిస్తారు. మీ అదృష్టం ఏమిటి అంటే వారిని ధర్మం వైపు, భగవంతుని వైపు నడుపుతున్నారు. పెద్దలు చెప్తారు, కళ్ళకు గంతలు కట్టుకొని బిడ్డల్ని పెంచినటువంటి గాంధారి ఒక్కరిని కూడా తన కోసం నిలబెట్టుకోలేకపోయింది, మిగిల్చుకోలేకపోయింది. కళ్ళు తెరిచి చూడటమే కాకుండా అవసరమైన ప్రతి సందర్భంలోనూ సరిచేస్తూ తన బిడ్డల్ని పెంచినటువంటి కుంతి ఐదుగురులో ఒక్కరిని కూడా కోల్పోలేదు. మన గాటన కట్టినటువంటి పశువు కూడా మేత వేసినటువంటి యజమానికి పాలు ఇవ్వాలి అంటే దానికంటే ముందు తన బిడ్డకి ఆహారం అందించిన తరువాత యజమానికి ఇస్తుంది. కానీ ఈ పశువులు కూడా మనకి నేర్పిస్తున్నాయి, ఉద్యోగము, వ్యాపారము, ధనము చేకూర్చి పెట్టేటువంటి వ్యవస్థలలోనూ వ్యక్తుల వెంట పడి తిరుగుతూ మీ పిల్లల్ని పట్టించుకోవటం లేదు, మా బిడ్డల సంగతి చూసిన తర్వాతే మిగతా విషయాలు చూస్తున్నామని చెప్పేటువంటి పశువులు మనకి ఎంతో జ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉన్నాయి.
ఈరోజు అర్థం చేసుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, పాటలు పెట్టారు, నీలమేఘ శ్యామారారా నిన్ను ఎత్తి ముద్దాడదనురా అని ఒక పాట అయితే, మరొక పాటలో బాలరాముని ఆటలంటే వశిష్ఠుడికి కూడా ఇష్టమంట ఒక పాటలో. మన ఇంట్లో రాముడు ఉన్నాడు, మన ఇంట్లో సీత ఉంది, మన ఇంట్లో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని మనం రాముణ్ణి రాముడిగానే ఉంచగలుగుతున్నామా? రాముడి ఆటలలో మనం మైమరిచి పోగలుగుతున్నామా? ఆ రాముడికి మనం కౌసల్యాదేవిలాగా సమయం ఇవ్వగలుగుతున్నామా? మన ఒడిలో పెరుగుతున్నటువంటి రాముణ్ణి, మన ఇంట్లో పెరుగుతున్నటువంటి సీతమ్మను మనం సక్రమంగా సరైనటువంటి దారిలో ఆ జనకుడులాగా, ఆ కౌసల్యలాగా, ఆ దశరథుడిలాగా మనం మన బిడ్డల్ని సరైనటువంటి దారిలో పెట్టగలుగుతున్నామా? ఇది ఈరోజు మనం ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజున నలభై మంది కోలాటం నేర్చుకున్నారు అంటే కేవలం కోలాటం నేర్చుకోవటం కాదు, వారి శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. రెండవ అంశం ఏమిటి అంటే మానసికమైనటువంటి సంతులనాన్ని వారు సంపాదించుకుంటున్నారు. ఇదే సమయంలో వారు సెల్ ఫోన్ పట్టుకొనో లేకపోతే టీవీ పెట్టుకొనో ఆ సోఫాలో కూర్చుంటే వారు ఏమి సంపాదిస్తారు? ఒంట్లో జబ్బులు, మనసులో భయాలు, ఆందోళనలు. ఇక్కడ నా ప్రక్కన కూర్చుని ఓ పిల్లవాడు ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉన్నాడు. చిన్న పిల్లవాడు. రేపు ఒక పది సంవత్సరాల తర్వాత అతని యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం పెద్దగా ఊహించవలసినటువంటి అవసరం లేదు. రైతు పైరుని పరిశీలించినట్లు, పొలం గట్టు చుట్టూరు తిరిగినట్లు, నీరు పెట్టాలా, ఎండగట్టాలా, ఎరువు వెయ్యాలా, కలుపు తీయాలా, కోత కొయ్యాలా అనేటువంటిది ఒక్కసారి తిరిగితే వాడికి అర్థమైపోతుంది. ఓ గంట మీ పిల్లలతో, పసిపిల్లలతో, ఆ పసితనంతో మీరు కలిసిపోతే మీ పిల్లలకి మీరు ఏమి అందించాలి, ఏమి దూరంగా పెట్టాలి అని అర్థమవుతుంది.
వారానికి ఒక్క రోజైనా మీ పిల్లల్ని తీసుకుని వచ్చి దేవాలయ కేంద్రంలో కూర్చోబెట్టకపోతే మనం చెయ్యగలిగింది లేదు. రేపు మీ భవిష్యత్తుకి ఈ రోజు నుండే ఏ వృద్ధాశ్రమం బాగుంటుంది, ఎక్కడ రుచికరమైన ఆహారం ఉంది, ఎక్కడ సకలమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకోవలసి ఉంటుంది. పిల్లల్ని తీసుకుని దేవాలయ కేంద్రానికి వెళ్ళాలి. మీరు దేవాలయ కేంద్రంలో సేవ చెయ్యాలి. మీకు చేతనైన సేవ మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ కేంద్రంలో చేయాలి. ద్రౌపది ముర్ము రాష్ట్రపతిగా ప్రకటించేసరికి విలేకరులంతా కూడా మైకులు పట్టుకొని, పేపర్లు పెన్నులు పట్టుకొని ఆవిడ్ని వెతుకుతూ వస్తే రాయరంగపూర్ దగ్గరలో ఆమె సొంత గ్రామంలో ఓ శివాలయంలో ఉంది అని తెలిసి అక్కడికి వెళ్తే ఆ అమ్మ పొరక పట్టుకుని దేవాలయ ప్రాంగణాన్ని ఊడుస్తూ కనిపించిందట. అమ్మా, మీరు రాష్ట్రపతి కదా, ఏమిటి ఈ పని చేస్తున్నారు అంటే ఆవిడ చెప్పిందంట, ఆ పదవి కంటే ఈ ఈ పని గొప్పది నాన్న, ఈ సేవే నన్ను ఆ స్థానంలో కూర్చోబెడుతుంది అని చెప్పిందట. భగవంతుని పాదాలు ఆశ్రయిస్తే ఈ ప్రపంచంలో చిక్కనిది దక్కనిది ఏది ఉండదు అనేటువంటి సమాజానికి మనం వారసులం. పెద్దల దారిలో మనం నడుద్దాం. మీరు ఈరోజు నేర్చుకున్నటువంటి ఈ విద్య, ఒక అమ్మ తలుచుకుంటే నలభై మంది తయారయ్యారు. మీరు నలభై మంది తలుచుకుంటే సమాజంలో ఎంతమందిని సిద్ధం చేయగలరో, ఎంత ధర్మనిష్టను పెంచగలరో అమ్మలంతా ఆలోచన చేయాలి. ఈ వీధిలో ఉండేటువంటి లతా అమ్మగారు గతంలో సమయం ఇస్తూ ఉంటారు అని చెప్పి నేను విన్నాను. ఆ అమ్మ సమయం ఇచ్చారు. ఈరోజు మరికొంతమంది సమయం ఇస్తూ ఉన్నారు. ఈ సమయం ఇవ్వటం అనేటువంటిది మనం కేవలం సమాజం కోసం మాత్రమే కాదు, ఈ సమాజంలో మన కుటుంబం ఉంది, మన పిల్లలు ఉంటున్నారు, మన బంధువులు ఉంటున్నారు, మన స్నేహితులు ఉంటున్నారు. ఈ సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. వాడి జేబులో డబ్బులు వాడికి నచ్చినట్లుగా తాగాడు, వాడి బైక్ మీద వాడు తిరుగుతున్నాడు అంటే వాడికి ఎదురుగా పొరపాటున మనమే పోవచ్చేమో, మన బైకే రావచ్చేమో, మన పిల్లలే ఎదురు కావచ్చేమో. తాగి బండి నడిపే వాడితో మనకి మన వాళ్ళకి ప్రమాదం కావచ్చేమో. మన చుట్టూ ఉండేటువంటి సమాజాన్ని సంస్కారవంతంగా మంచి సమాజంగా తీర్చిదిద్దుకోవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, ప్రతిష్టా ద్వాదశి, రామచంద్రుని ప్రతిష్ట, బాలరాముని ప్రతిష్ట జరిగి తిథుల ప్రకారం సరిగ్గా సంవత్సరమైంది. మొదటి వార్షికోత్సవాన్ని ఈరోజు ప్రపంచమంతా జరుపుకుంటుంది. ఈ రోజున మీరు గజ్జ పూజ చేయడం అనేటువంటిది మీ అందరి అదృష్టంగా భావిస్తూ ఆ రాముని మనం గుడిలో ప్రతిష్ఠించుకున్న గుడిలో ఉన్నటువంటి రాముని ప్రతి గుడిసె దగ్గరికి మనం చేర్చాలి. ప్రతి గుడిసె దగ్గర ఆగకూడదు. ప్రతి బడిలోనూ రాముని నామం వినపడాలి, రాముని కథలు వినపడాలి. అమ్మ ఒడిలో రాముడు తయారు కావాలి. ప్రతి గుండెలోనూ రాముణ్ణి ప్రతిష్ఠించాలి. ప్రతి గుండె రాముని గుడి కావాలి. ఆ రోజున ప్రపంచమంతా కూడా రామరాజ్యం అవుతుంది, సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. ఆ సంకల్పంతో మనం ముందుకు వెళ్దాం. వచ్చే నెల మాఘ పౌర్ణమి రోజున మన మైదుకూరులో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన జరుగుతూ ఉంది. ఈ నాలుగు రోడ్లు వెంబడి అన అంటే కడప రోడ్డు, నంద్యాల రోడ్డు, బద్వేలు, అలాగనే ప్రొద్దుటూరు, నాలుగు రోడ్ల వెంబడి రెండు వైపులా నిలబడి మాతృమూర్తులు సామూహిక హారతి కార్యక్రమాన్ని నిర్వహించబోతూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మలంతా భాగస్వాములు కావటమే కాదు, ఈ అమ్మలంతా కలిసి ఒకరికి నలుగురిని కనీసం భాగస్వాముల్ని చేయబోతూ ఉన్నారు. మనమంతా కూడా ప్రకృతి ఆరాధకులం. ఒక హిందువు నిజమైనటువంటి హిందువుగా బ్రతకగలిగితే ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి సమస్యకి మనం సమాధానం చెప్పగలుగుతాం. ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి దుర్మార్గాన్ని మనం నిలువరించగలుగుతాం. పెద్దలు ఏమంటారు అంటే, ఒక దుష్టుడి దుర్మార్గము చేసేటువంటి నష్టము కంటే కూడా ఓ మంచి వ్యక్తి కార్య విముఖుడైతే, నిరాసక్తంగా ఉంటే, ఓ మంచి వ్యక్తి తన శక్తిని ఉపయోగించకుండా ఉంటే, తన పని తాను చేయకపోతే జరిగే నష్టం ఒక దుష్టుడు చేసే దుర్మార్గాల కంటే కూడా ఎక్కువ ఫలాన్ని సమాజానికి చూపిస్తుంది. భీష్ముడి మౌనం, ద్రోణుడి మౌనం, మిగిలిన పెద్దలందరి కూడా మౌనం కురుక్షేత్రానికి కారణమైంది. నిండు సభలో ఒక స్త్రీమూర్తికి అగౌరవానికి కారణమైంది. కాబట్టి మనమంతా కూడా ఆలోచించుకోవాలి. మనలో శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. భగవంతుడు మనలో ఆ శక్తిని నింపాడు అంటే సమాజానికి మన ద్వారా ఏదో చేయించాలి అని అనుకుంటూ ఉన్నాడు. ఈ మన ఇంటి నుండి మొదలు కావాలి, సమాజం దాకా వ్యాపించాలి. దాంట్లో మీరంతా పాత్రదారులు, సూత్రధారులు కావాలి అని చెప్పి కోరుకుంటూ ఆ శక్తిని, యుక్తిని సర్వేశ్వరుడు మనందరికీ పుష్కలంగా ఇచ్చి సమాజాన్ని సుఖశాంతులతో కూడినటువంటి సమాజంగా, సుసంస్కారవంతమైనటువంటి సమాజంగా తీర్చిదిద్దేటువంటి మహాయజ్ఞంలో మనమందరినీ పాత్రధారులమయ్యేటువంటి శక్తిని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.